Hi friends, welcome to Satvika Life of Blooms. అందరూ ఎలా ఉన్నారు? ఈ సమ్మర్లో మంచి హాట్ హాట్గా ఉన్నారా? మన సమ్మర్లో ఇలాంటి కర్రీస్ చేసుకుంటే మంచి చలవ చేస్తుంది, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది, లైట్గా ఉంటుంది, హెల్తీగా. ఇదేం కర్రీ అనుకుంటున్నారా? పొట్లకాయ ఫ్రై. చాలామందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు ఈ కర్రీ. కానీ ఇలా ఫ్రై చేసుకుంటే అందరూ ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారు. నిజం, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీ. మన అన్నంలో కలుపుకున్నా కూడా అసలు ఫ్రై ఎక్కడా ఏమీ తెలియదు పొట్లకాయ అనేది. నిజం, దొండకాయ ఫ్రై లాగా చాలా మంచి టేస్ట్గా చాలా బాగుంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ పొట్లకాయ కర్రీని, అదేనండి పొట్లకాయ ఫ్రైని తయారు చేసుకుందాం. మరి నన్ను ఫాలో అవుతారు కదా, ఇంకెందుకు ఆలస్యం, ఫాలో అయిపోండి. మరి పొట్లకాయ ఫ్రైని తయారు చేసుకుందామా? కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 2 లేత పొట్లకాయలు. చూడండి ఎంత లేతగా ఉన్నాయో. ఆ పైన ఆ పీల్ తీసేయాలి, చాక్తో ఇలా గీరితే మొత్తం పోతుంది. 2 ఆనియన్స్, 3 పచ్చిమిర్చి తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి చూడండి ఇలా పోపు దినుసులన్నీ ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు, మెంతులు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు అన్నీ వేసి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతూ ఉంటే ఈలోపు మనం ఆనియన్స్, పచ్చిమిర్చిని కట్ చేసేసుకుందాం. చూడండి, చూసారా, ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ అయిపోయినాయి. ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చిమిర్చి స్లైసెస్గా చేసుకుని చూడండి ఇలా పోపులో వేసి మంచిగా, మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావసరం లేదు, ఓకే నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. చూడండి, కరివేపాకు తర్వాత యాడ్ చేసుకుందాం. చూసారా, లైట్ పింకిష్ కలర్ వచ్చేసింది కదా. ఈ లైట్ పింక్ కలర్ రాగానే మనము పొట్లకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. మనం ఈలోపు ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం పొట్లకాయలు చూడండి చాలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం. లోపల ఉన్న గింజలు లేవు అసలు, లేతకాయ కదా, అదంతా వైట్ది ఉంది మొత్తం. అది తీసేసి ఈ పొట్లకాయ ముక్కల్ని చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. చూడండి, వీటిని మొత్తం ఆనియన్స్ ఆయిల్లో కొంచెం మొత్తం బాగా మిక్స్ చేసిన తర్వాత అలా ఒక 2 నిమిషాలు అలా ఉంచేసి చూడండి, అలా కలపడం వల్ల ఏమవుతుందంటే పొట్లకాయలో ఇది వాటర్ వెజిటేబుల్ అనమాట, బాగా ఎక్కువ వాటర్ ఉంటుంది పొట్లకాయలో మనకి. అందుకనే పిల్లలు పుట్టినప్పుడు కానీ ఏదైనా జ్వరం వచ్చినప్పుడు కానీ ఎక్కువగా పొట్లకాయ, సొరకాయ ఇలాంటి కర్రీస్ పెడతారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, తేలిగ్గా ఉంటుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది, హెల్త్కి మంచి బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మనం ఇందులో పసుపు, ఉప్పు, తగినంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు. తగినంత అంటే నేను 2 పొట్లకాయలు తీసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ ఉప్పు యాడ్ చేశాను. చూసారా, కరివేపాకు ఇప్పుడు యాడ్ చేశాను. ఎందుకంటే ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది మనకి చాలా హెల్త్కి మంచిది కాబట్టి ముందేస్తే ఎక్కువ ఫ్రై అవుతుందని ఇప్పుడు యాడ్ చేశాను. చూడండి, ఇప్పుడు ముక్కలతో పాటు అది కూడా బాగా ఫ్రై అవుతుంది. చూడండి, ఒక 5-10 నిమిషాలు అలా ఫ్రై చేసిన తర్వాత చూడండి ఈ స్టేజ్కి ఇలా వస్తుందన్నమాట. చూడండి, ముక్కలు బాగా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు మనము 2 స్పూన్లు కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 స్పూన్లు యాడ్ చేశాను. మీ టేస్ట్కి తగినంత మీకు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్లు. ఇది గుంటూరు కారం, మంచి కలర్గా ఉంటుంది, ప్లస్ కొంచెం కారంగా ఉంటుంది కాబట్టి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో చూసారా ఫ్రై. చూడండి, అసలు ఇది పొట్లకాయ కర్రీ అనేది తెలియదు ఎవరికి కదా, అంత బాగుంది. సో ఇప్పుడు మనకు కొంచెం లైట్గా లాస్ట్లో పుదీనా, కరివేపాకు అండ్ కొత్తిమీర కలిపి 3 కట్ చేసి పెట్టుకొని కొంచెం యాడ్ చేసుకోవాలి. అప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. ఒకసారి అలా కలిపేసి మనము స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఇంకెందుకు ఆలస్యం, మరి సర్వ్ చేసుకుందామా? చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా, అసలు చూస్తే టెంప్టింగ్గా ఉంది కదా. చాలా ఫ్రై అయిపోయింది చూడండి. మరి ఇంకెందుకు మనం సర్వ్ చేసుకుందాం అనుకున్నాం కదా, ఒక మంచి బౌల్ తీసుకొని అందులో సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంత బాగుందో కదా చూడటానికి. ఇది ఇలా అన్నంలో కలుపుకొని తింటే వేడి వేడి అన్నంలో ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది పొట్లకాయ ఫ్రై. మనం ఇందులోనే మళ్ళీ పెరుగు కూడా వేసుకొని చేసుకోవచ్చు, అది ఇంకొకసారి చూపిస్తాను. అది పొట్లకాయ పెరుగు పచ్చడి అవుతుంది. ఈ పొట్లకాయ ఫ్రైని కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది నిజం. మళ్ళీ తిన్నారంటే తింటూనే ఉంటారు. చూడండి పైన ఇప్పుడు మళ్ళీ కొత్తిమీర అండ్ పుదీనాతో గార్నిషింగ్ చేసుకుంటే వేడి వేడిగా పొట్లకాయ ఫ్రై రెడీ. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే మరి లైక్ చేస్తారు కదా, మరి నన్ను ఫాలో అయిపోండి. Please like, share, subscribe to my channel.